49వ అధ్యాయము. అక్రూరుడు హస్తినాపురమునకు వెళ్ళుట. శ్రీ శుకుడు వచించెను: పరీక్షిన్ మహారాజా, శ్రీకృష్ణ భగవానుని ఆదేశానుసారము అక్రూరుడు హస్తినాపురమునకు చేరెను. ఆ మహానగరమునందలి ప్రతి వస్తువు పురువంశ మహారాజుల యొక్క కీర్తి ప్రతిష్టలను స్ఫురింపజేయుచుండెను. ఆ పురమునకు చేరిన వెంటనే అక్రూరుడు మొట్టమొదట ధృతరాష్ట్రుని, భీష్ముని, విదురుని, కుంతీదేవిని, బాహ్లికుని, అతని కుమారుడైన సోమదత్తుని, ద్రోణాచార్యుని, కృపాచార్యుని, కర్ణుని, దుర్యోధనుని, అశ్వత్థామను దర్శించెను. ఇంకను అతడు పాండు మహారాజు యొక్క కుమారులైన ధర్మజ, భీమార్జునులను, నకుల సహదేవులను, ఇతర మిత్రులను కలుసుకొనెను. అక్రూరుడు తమను కలిసినంతనే అతని ఇష్ట సఖులు, బంధువులు మధురాపురమునందు నివసించుచున్న తమ బంధుమిత్రుల కుశల వార్తలను అడిగిరి. అప్పుడు వారికి యథాయోగ్యముగా సమాధానమిచ్చుచు అతడు స్వయముగా వారి యోగక్షేమములను విచారించెను. ధృతరాష్ట్రుడు సహజముగానే స్వయం నిర్ణయశక్తి లేనివాడు. అతని కుమారులైన దుర్యోధనాదులు మిగుల దుష్టులు. అతడు తన పుత్రుల యొక్క దుష్టులగు శకుని, కర్ణాదుల యొక్క ఇచ్చకు వ్యతిరేకముగా ఏ పని చేయుటకును సాహసింపనివాడు. అట్టి ధృతరాష్ట్రుడు పాండవుల పట్ల నడుచుకొనుచున్న తీరుతెన్నులను గమనించుటకై అక్రూరుడు కొన్ని మాసములు ఆ నగరమునందే ఉండెను. పాండవులు మిగుల ప్రభావశాలురు, వివిధములగు శస్త్రములను ప్రయోగించుటలో నిపుణులు, మిక్కిలి బలశాలులు, శౌర్య పరాక్రమ సంపన్నులు, వినయాది సద్గుణ శోభితులు. అందువలన వారిపై ప్రజలకు గల అనురాగము అపారము. వారి సుగుణ సంపత్తిని జూచి దుర్యోధనాదులు మిగులు అసూయపడుచు వారికి హాని గూర్చుటకై నిరంతరము యత్నించుచుండెడివారు. వారు పెక్కుమార్లు పాండవులపై విషప్రయోగాది దుష్కర్మలను ఆచరించిరి. ఈ విషయములన్నింటినీ కుంతీదేవియు విదురుడును అక్రూరునకు ఎరిగించిరి. సోదరుడైన అక్రూరుడు తన ఇంటికి వచ్చినప్పుడు కుంతీదేవి అతని కడకు చేరెను. పిమ్మట ఆమె తన పుట్టింటి వారిని గూర్చి గుర్తునకు తెచ్చుకొనుచు కన్నీరు గార్చుచు ఆయనతో ఇట్లనెను: అక్రూర సౌమ్య, పూజ్యులైన మా తల్లిదండ్రులు, మా అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, మేనల్లుళ్ళు, మా కులస్త్రీలు, సఖీమణులు మమ్ము గూర్చి ఎప్పుడైనను అనుకొనుచున్నారా? నాకు స్వయముగా మేనల్లుడు, భక్తవత్సలుడు, సర్వశరణ్యుడు అయిన శ్రీకృష్ణుడును, కమలనేత్రుడైన బలరాముడు తన మేనత్త కుమారులైన పాండవులను ఎప్పుడైనా స్మరించుచున్నారా? తోడేళ్ల మధ్య ఆడులేడి వలె నేను శత్రువుల మధ్య మిగులు దుఃఖితనై ఉన్నాను. ఎప్పుడైనను శ్రీకృష్ణుడు ఇచ్చటికి వచ్చి నన్ను, నా తమ తండ్రిని కోల్పోయి గోడు గోడు మనుచున్న నా పసిపిల్లలను తన ఆత్మీయ వచనములతో ఓదార్చున? పిమ్మట కుంతీదేవి తన ఎదుట శ్రీకృష్ణుడే ఉన్నట్లు భావించుచు ఇట్లు నుడివెను: సచ్చిదానంద స్వరూపుడవైన శ్రీకృష్ణ, మహాయోగి, సర్వాంతరాత్మ, సమస్త ప్రాణులకును నీవు జీవనదాతవు. గోవింద, ఇడుముల పాలై ప్రపన్నులమై ఉన్న నన్ను, నా కుమారులను కాపాడుము. నాన్యత్ తవ పదాంభోజాత్ పశ్యామి శరణం నృణాం బిభ్యతాం మృత్యు సంసారాదీశ్వరస్యాపవర్గికాత్. నమః కృష్ణాయ శుద్ధాయ బ్రహ్మణే పరమాత్మనే యోగేశ్వరాయ యోగాయ త్వామహం శరణం గతా.
భావము: కృష్ణ, ఈ సంసారము మృత్యురూపమైనది. నీ చరణములు మోక్షదాయకములు. కనుక ఈ మృత్యురూప సంసారమునకు భయపడిన వారైన మానవులకు నీ పాదాంబుజములను శరణుజొచ్చుట తప్ప మరి ఒక మార్గమే లేదు. కృష్ణ, నీవు మాయాస్పర్శయే లేని శుద్ధ సత్వ స్వరూపుడవు, పరబ్రహ్మ పరమాత్మవు, సమస్త యోగములకును నీవు ప్రభుడవు. అంతేకాదు, నీవే యోగ స్వరూపుడవు. కావున నేను నిన్నే శరణు వేడితిని, నన్ను రక్షింపుము. జై శ్రీకృష్ణ. శ్రీ శుకుడు వచించెను. పరీక్షిత్ మహారాజా, నీ ప్రపితామహి అయిన కుంతీదేవి తన ఆత్మీయులను జగదీశ్వరుడైన శ్రీకృష్ణుని స్మరించుచు మిగుల సంతప్తురాలై వెక్కి వెక్కి ఏడ్చెను. అంతట సుఖదుఖముల ఎడ సమదృష్టి గలవారు లోకప్రసిద్ధులు అయిన అక్రూరుడు మరియు విదురుడు పాండవుల జన్మలకు కారకులైన యమధర్మరాజును, వాయుదేవుని, దేవేంద్రుని, అశ్వినీ దేవతలను కుంతీదేవికి జ్ఞప్తికి తెచ్చిరి. దైవాంశ సంభూతులైన పాండవులు అధర్మమును రూపుమాపుటకే జన్మించిన వారని తెలుపుచు తగు విధముగా ఆమెను ఓదార్చిరి. అక్రూరుడు మధురము నుండి హస్తినాపురమునకు చేరిన పిమ్మట ధృతరాష్ట్రుని దర్శింపకముందే అతడు నిశ్చయబుద్ధి లేనివాడనియు, పుత్ర వ్యామోహముతో వారి మాటలకు లోబడి ప్రవర్తించువాడనియు అతనికి అక్రూరునికి తెలిసి వచ్చెను. ధృతరాష్ట్రుడు పాండవులను తన పుత్రులతో సమానముగా చూచుటలేదనియు అతనికి స్పష్టమాయెను. అయినను శ్రీకృష్ణ బలరాములు చెప్పి పంపిన హితవచనములను అతడు కౌరవ సభలో ధృతరాష్ట్రునకు తెలుపుచూ ఇట్లు నుడివెను. విచిత్రవీర్యుని కుమారుడవైన ధృతరాష్ట్ర మహారాజా, నీవు కురువంశమునకు కీర్తిని తెచ్చిన మహానుభావుడవు. నీ సోదరుడైన పాండు మహారాజు స్వర్గస్థుడైన పిదప ప్రస్తుతము రాజ్యభారమును పూర్తిగా నీవే వహించుచుంటివి. రాజా, రాజ్యమును ధర్మ మార్గమున పరిపాలించుచు ఎట్టి వైషమ్య భావమును చూపక ప్రజలలో అనురాగమును పెంపొందింపజేయుచు ఆత్మీయుల ఎడవలే దుర్యోధనుల యందువలే పాండవులు మొదలగు వారి యందును తక్కిన స్వజనుల యందును నిష్పక్షపాత బుద్ధితో ప్రవర్తించుచున్నచో నీకు ఈ లోకమున చక్కని కీర్తి ప్రతిష్టలు, పరలోకమున సద్గతులు అబ్బును. అట్లుగాక అన్యథా ప్రవర్తించినచో ఈ లోకమున నిందల పాలగుటయేగాక మరణానంతరము నరకము పాలగుట తథ్యము. అందువలన దుర్యోధనాదుల యందు వలనే పాండవుల యందును సమబుద్ధితో ప్రవర్తింపుము. మహారాజా, ఈ లోకమున ఏ వస్తువుతోనైనను ఎవ్వరితోనైనను శాశ్వతముగా కూడియుండుట అసంభవము. కర్మల కారణముగా సంయోగములు సంభవించుచుండును. అంతేగాక దేహముతో కూడా సంబంధము శాశ్వతముగా ఉండదు. ఇక భార్యాపుత్రాదుల విషయమున ప్రత్యేకముగా చెప్పవలసినది ఏమున్నది? జీవుడు ఒంటరిగానే జన్మించును, ఒంటరిగానే మరణించును. భార్యాపుత్రాదులు ఎవ్వరునూ ఆ వ్యక్తితో కూడి జన్మింపరు, మరణింపరు. ఏ వ్యక్తి అయినను తాను చేసుకున్న సుకృత దుష్కృతముల ఫలములను తాను ఒక్కడే అనుభవించును. ఏ వ్యక్తి అయినను భార్యాపుత్రులను తన వారిని భావించును.
కానీ తల్లి చేపకు జీవనాధారమైన నీటిని దాని పిల్లలు త్రాగివేయునట్లుగా మూర్ఖుడైన తండ్రి అష్టకష్టాలు పడి సంపాదించిన సంపదలన్నింటికి అతని కుమారులు కాజేయుచుందురు. అటు పిమ్మట అతడు బ్రతికియున్నను చచ్చిపోయినను వారికి పట్టనే పట్టదు. అజ్ఞాని అయిన వాడు భార్యాపుత్రాదులను పిచ్చి మమకారముతో తన వారు అని భావించి అడ్డదారులు త్రొక్కి అయినను వారిని పోషించుచుండును. కానీ అతడు ఆ సంపదలను అనుభవింపకుండగానే అతని ప్రాణములు, సంపదలు, భార్యాపుత్రాదులు అతనిని త్యజించుట సంభవించుచుండును. అనగా వాటిని అనుభవింపక ముందే అతడు వాటిని త్యజింపవలసి వచ్చును. ధృతరాష్ట్ర మహారాజా, స్వధర్మమునెడ విముఖుడైన వాడు నిజముగా తనకు ఏది హితమో ఎరుగజాలడు. తనకు ఆత్మీయులనుకొనిన వారికై అధర్మములకు పాల్పడిన వాడు కడకు వారి నిరాదరణకు గురి అయి వారిచే త్యజింపబడును. అట్టివాడు ఎన్నడూనూ ఏ విధమైన సంతోషమును పొందకయే ప్రాణములను కోల్పోయిన పిమ్మట స్వయం కృతములైన పాపములను మూటగట్టుకుని అంధతామిస్రాది నరకముల పాలగును. మహారాజా, ఈ లౌకిక జీవితమంతయును మూడు నాళ్ల ముచ్చటయే. అంతేకాదు, స్వప్న దృశ్యముల వలె అనిత్యములు, మాయామయములు అను విషయములను గ్రహింపుము. కావున నిన్ను నీవు నిగ్రహించుకొని సముడవు శాంతుడవు కమ్ము. అంతట ధృతరాష్ట్రుడు ఇట్లు నుడివెను: పూజ్యుడవైన అక్రూర, నీవు నా మేలుగోరి మంచి మాటలనే పలుకుచున్నావు. కానీ చావు దగ్గర పడిన వానికి అమృతము ఇష్టము కానట్లు నీ మాటలు ఏమాత్రమూ నాకు రుచించుటయే లేదు. సౌమ్య, నీవు చెప్పిన మాటలన్నీయును పచ్చి నిజములు. అయినను మేఘమునందలి మెరుపువలె పుత్ర వ్యామోహముతో పక్షపాత ధోరణితో నిండి చంచలమైన నా మనస్సునందు నీ మాటలు ఎవ్వియును నిలుచుటలేదు. మానవుడు ఎంతటి వాడైనను విధి నిర్ణయమును మార్చజాలడు గదా. ఆ పరమేశ్వరుడు భూభారమును తొలగించుటకై యదువంశమునందు అవతరించినాడని విన్నాను. భగవంతుని మాయాశక్తి అచింత్యమైనది. ఆ శక్తి యొక్క తీరుతెన్నులు అనూహ్యములు. దాని ద్వారా ఈ లోకమును సృష్టించి ఆ స్వామి స్వయముగా అందు ప్రవేశించెను. సత్వ రజస్తమో గుణాత్మకములైన జీవుల యొక్క కర్మలను కర్మఫలములను నిర్ణయించువాడు అతడే. ఈ సంసార చక్రము నిరంతరముగా కొనసాగుటకు ఆ పరమేశ్వరుని లీలాశక్తియే కారణము. అట్టి సర్వశక్తిమంతుడైన పరమేశ్వరునకు నా నమస్కారములు. జై శ్రీహరి. శ్రీ శుకుడు పలికెను. ఈ విధముగా అక్రూరుడు ధృతరాష్ట్రుని అభిప్రాయములను తెలుసుకొనెను. పిమ్మట పాండవులు మొదలగు ఆత్మీయుల అనుమతిని గైకొని అతడు మరల మధురా నగరమునకు చేరెను. పరీక్షిత్ మహారాజా, ధృతరాష్ట్రుడు పాండవుల యొక్క పాండవుల ఎడ వ్యవహరించనున్న పక్షపాత ధోరణిని గూర్చి తెలుసుకుని వచ్చుటకై సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు అక్రూరుని హస్తినాపురమునకు పంపియుండెను. అక్రూరుడు హస్తినలో కుంతీదేవి ఆవేదన పూర్వకముగా తనతో తెలిపిన మాటలను, ఆమెయు విదురుడును దుష్టులైన దుర్యోధనాదులు పాండవులపై జరిపిన విషప్రయోగాది దుశ్చర్యలను గూర్చియు బలరామకృష్ణులకు ఎరిగించెను. అంతేగాక తాను ధృతరాష్ట్రునితో పలికిన హితోక్తులను, అందులకు ధృతరాష్ట్రుడు చెప్పిన సమాధానమును అతడు వారికి సమగ్రముగా వివరించెను. జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణ ప్రభు శివయ్య. దశమస్కంధము పూర్వార్ధము సమాప్తము. హరయే నమః.